గురువుగారు, అలాగే శేషనాగు, వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు వీటికి నాగపంచమికి ఏమైనా సంబంధం ఉందా?
చాలా ఉందమ్మా. ఎంత ప్రత్యేకత ఉందంటే అంత ప్రత్యేకత ఉందన్నమాట. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు అని చెప్పాను కదా. ఒకరు వినత, రెండు కద్రువ. అయితే వినతకు అండం రూపంలో ఇద్దరు శిశువులు, అంటే అండం రూపంలో ఉన్నారు, గుడ్డు రూపంలో ఉన్నారు. కద్రువకు నూరుగురు కూడా ఆ అండం రూపంలోనే ఉన్నారు. వాళ్ళకు ముందుగా వాళ్ళు జన్మించేశారు, అండంలోంచి ఫలదీకరణం చెందేసేసి వాళ్ళు పుట్టేశారు. వాళ్ళందరూ సర్పాలే. అందులో మొట్టమొదటి వారు ఆదిశేషుడు, రెండో వారు గౌరీ అంశ, ఆదిపరాశక్తిలోని అంశ గౌరీ అంశలోంచి వచ్చినటువంటి వారు నాగేశ్వరి, ఆవిడే మహామానసాదేవి. తర్వాత వాళ్ళు తక్షక, కర్కోటక, శంఖ, మహాశంఖ, పద్మ, గుళికక, వాసుకి ఇలాంటి పేర్లతో అనేక మంది సర్పజాతి అంతా కూడా ఉన్నారనమాట. అయితే వినత వాళ్ళందరికీ కూడా పిల్లలు కలిగేశారు. కద్రువ పిల్లలకి నా పిల్లలు ఇంకా పుట్టలేదు కాబట్టి నా పిల్లలు ఎంతవరకు పుట్టారో ఏమిటో చూద్దామని ఒక ఆతృత చేత ఒక గుడ్డుని పగలగొడుతుందనమాట. అప్పుడప్పుడే శరీరం పూర్తిగా తయారవకుండా అప్పుడప్పుడే సగం సగంగా తయారవుతున్న శరీరం బయటకు వచ్చింది. పొట్ట భాగం వరకు కూడా తయారైంది, ఇంకా కాళ్ళ భాగం దగ్గర నుంచి తయారవ్వలేదు, తొడలు లేవు. కాబట్టి అనూరుడు అని పేరు. అప్పుడు ఆ బాలుడు అంటాడనమాట, ఎందుకమ్మా నన్ను పగడగొట్టి ఈ శరీరాన్ని ఇలా చేసావు నాకు? నువ్వు ఎవరిని చూసి నువ్వు నీకు సంతానం కలిగినటువంటి వాళ్ళు తయారయ్యారా లేదా అని ఒక ఆతృచేత ఏ విధంగా ఉన్నావో నువ్వు ఆ సవితికి నువ్వు దాస్యం చేయాలని చెప్పి శపించాడనమాట. అప్పుడు బ్రహ్మదేవుని తపస్సు చేసి సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోతాడు అనూరుడు. అయితే మరి దీనికి శాప విమోచనం ఏమో ఉందా నాయన అని అడిగితే కనుక, రెండవ అండంలోంచి ఒక శిశువుడు వస్తాడు, వారు గరుత్మంతుడు, వారి చేత నీకు శాప విమోచనం కలుగుతుంది అని అనగానే ఆ శాప విమోచనం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో కద్రువ, వినత కలిసి సముద్ర తీరాన్ని వెళుతూ ఉంటారనమాట. సూర్యాస్తమయం అయిపోతుంది. ఆకాశంలోంచి ఒక గుర్రం కనిపిస్తుంది అనమాట. అప్పుడు వినత అంటుంది, సోదరి ఆ గుర్రం చాలా తెల్లగా ఉంది కదా, ఎంత అందంగా ఉందో అనేటప్పటికీ కద్రువ ఏం చేస్తుందంటే ఈవిడ అడిగిన ప్రతి మాటకి తానా తందానా అనకూడదు, ఎలాగైనా సరే ఒక చిన్న మెలిక పెట్టాలని, బాగానే ఉంది కానీ తోకే నల్లగా ఉంది అంటుంది. తోక ఎక్కడ నల్లగా ఉంది అంటుంది. కాదు కాదు సరిగ్గా చూడు. సరేలే ఓ మంచి చీకటి పడిపోతుంది కదా, నీకు సరిగ్గా కనిపించలేదమ్మో, రేపు చూద్దాం. అయితే నువ్వు చెప్పినట్టుగా తోక తెల్లగా ఉందనుకో నేను నీకు దాస్యం చేస్తా, తోక నల్లగానే ఉందనుకో నువ్వు నాకు దాస్యం చెయ్యి. అలాగేనంది ఈవిడ.
ఇంటికి వెళ్ళిపోయారు. మర్నాడు పొద్దున వచ్చి చూడడానికి సిద్ధపడుతున్నారు. ఈలోగా ఈ కద్రువ తన పిల్లల్ని పిలిచిందనమాట. మీరందరూ కూడా గుర్రం తోకకి వెళ్ళి చుట్టుకొని నల్లగా చేయండి అంటే ధర్మపక్షపాత అయినటువంటి ఆదిశేషుడు ఒప్పుకోలేదు. వద్దమ్మా తప్పది. నాగేశ్వరుడు ఒప్పుకోలేదు, అనంత ఒప్పుకోలేదు, పద్మ ఒప్పుకోలేదు, వాసుకి ఒప్పుకోలేదు, తక్షకుడు ఒప్పుకున్నాడు. సరేలే అని. ఆ మర్నాడు ఆ సర్పం గుర్రం తోకకు చుట్టుకోక వినత చెప్తుంది, అవునక్క నువ్వు చెప్పింది నిజమే, నల్లగానే ఉంది, అయితే నువ్వు దాస్యం చేయమని. అప్పుడు గరుత్మంతుడు వచ్చి మా అమ్మకి ఎప్పుడు శాప విమోచనం అని అడిగాడు. నీవు స్వర్గానికి వెళ్ళి మాకు అమృత భాండాగారాన్ని మాకిస్తే నీ తల్లికి నీకు శాప విమోచనం కావిస్తాను అన్నాడు. అప్పుడు స్వర్గానికి వెళ్ళి అక్కడ ఇంద్రుడితో యుద్ధం చేసి అమృత భాండాగారాన్ని తెస్తున్నప్పుడు అప్పుడు అంటాడు ఇంద్రుడు, ఎందుకయ్యా వ్యయప్రయాస నీకు, ఈ అమృతాన్ని భూలోకానికి తీసుకువెళ్ళొచ్చా, తప్పు కదా అని అడిగితే అప్పుడు చెప్తాడు, ఇతివృత్తం అంతా ఇలా జరిగింది, సర్పజాతి ఈ విధంగా అయిపోతుంది మాకు, దానివల్ల మా జాతి ఇలా ఉందని. సరే ఒక పని చేయి, నీ మాట నగ్గించుకో, నా మాట నగ్గించుకుంటాను, పట్టుకు వెళ్ళు, తీసుకువెళ్ళు. శాప విమోచనం ఆవిడ ఇవ్వగానే నా భాండాగారాన్ని పట్టుకుపోతాను పక్షి రూపంలో వచ్చి. ఆవిడ ఆ విధంగా తీసుకొచ్చేసి భాండాగారాన్ని, అమ్మ పినతల్లి ఇదిగో తీసుకొచ్చాను, సరే మీరు శుచి శుభ్రతతో వచ్చి ఆ పదార్థాన్ని, ఆ అమృత భాండాన్ని స్వీకరించండి అని. దర్భలు ఉన్నాయి అక్కడ, ఆ దర్భల మీద పెట్టాడు ఆ కలిసిని. వీళ్ళు ఈ విధంగా స్నానాలు కానీ వెళ్ళారు. పక్షి రూపంలో ఇంద్రుడు వచ్చి అది పట్టుకెళ్ళిపోయాడు. ఆ పట్టుకెళ్తున్నప్పుడు చిన్న తొణికిసలాడుతూ ఒక్క చిన్న అమృత బిందువు దర్భల మీద ఒలికిపోయింది. ఈ కలశాన్ని చూసిన వెంటనే శాప విమోచనం ఇచ్చేసింది ఆవిడ, మీకు శాప విమోచనం అయిపోయిందని. ఇంకా శాపం లేదుగా. అయితే అమృత భాండం అక్కడ ఒలికిపోగానే ఈ సర్పాలన్నీ వచ్చి ఆ సర్పాలు తాగడం కోసం అని చెప్పి దర్భల మీద నాలుగుతో నాకగానే ఆ దర్భ పదునికి నాలుగు రెండు భాగాలు అయిపోయింది. ఆ విధంగా శాప విమోచనం గావించబడింది అనమాట. తద్వారా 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 ఆ పగ అలా ఉండిపోయింది వాళ్ళకి. ఒకానొక సందర్భంలో పరీక్షిత్ మహారాజుని తక్షక కాటివేసిందనమాట. పరీక్షిత్ మహారాజు కొడుకు జనమేజయుడు నా తండ్రిని కాటువేసి ఈ సర్పజాతి ఇదంతా చేసింది కనుక సర్పాలన్నీ కూడా ఆహుతి చేయాలని చెప్పి సర్పయాగం తలపెట్టాడు. చాలా ఆ సిద్ధపడిపోతున్నాడు. సమస్త సర్పాలు కూడా సర్పయాగంలోకి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతున్నాయి. ఈ సర్పయాగాన్ని ఆపగలిగే శక్తి ఒక ఈయనకుంది, జరత్కారుకుంది. ఆయన బ్రహ్మర్షి, బ్రహ్మచారి, తపోనిష్ట కలిగినటువంటి వాడు. ఎలాగైనా సరే జరత్కార్ మహర్షిని తీసుకొచ్చి ఆయన చేత ఈ సర్పయాగాన్ని ఆపు చేయాలని చెప్పి దృష్టి చేత ఆదిశేషుడు ఏం చేస్తాడంటే, తన చెల్లెలైనటువంటి మానసాదేవిని ఈ విధంగా అడుగుతాడనమాట. అమ్మ, నీతో ఒక మాట మాట్లాడాలి. జరత్కారు మహర్షి గొప్పవాడు, ఆయన మహిమ చెప్తాను వినని చెప్పి చెప్తాడనమాట. ఈలోగా ఈ జరత్కారు మహర్షి అడవి మార్గంలో చూస్తుంటే వాళ్ళ వంశంలో ఉండేటటువంటి పితృదేవతలందరూ కూడా వాళ్ళకి సరైనటువంటి పితృకార్యాలు చేసేటటువంటి వంశస్థులు లేకపోవటం వల్ల వాళ్ళందరికీ కూడా సద్గతి కలగటం లేదని తెలుసుకుని, నేను ఇంక బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టి వాళ్ళ కోసం నేను నా వంశంలో ఉండేటటువంటి పితృదేవతలు తరించాలని చెప్పి నేను ఏ విధంగానైనా వివాహం చేసుకుంటా, కానీ నా పేరు కలిగినటువంటి కన్యామణి నాకు లభించినప్పుడు నా ప్రయత్నం లేకుండా వాటంతట వాళ్ళుగా ఆ ప్రయత్నం జరిగితే తప్పకుండా నేను వివాహం చేసుకుంటానన్నాడు. అప్పుడు ఈ ఆదిశేషుడు ఈవిడికి చెప్తారు మానసాదేవికి, ఈ విధంగా ఆయన కోరుకున్నాడు కాబట్టి నీవు ఎలాగైనా సరే త్యాగం చేసి మన సర్పజాతిని రక్షించాలంటే నీవు ఈ త్యాగం చేయి. ఆయన మహాకోపిష్టి, ఆ కోపిష్టి వాడిని తట్టుకోవడం అంటే కష్టమే, కానీ సర్పజాతిని మనం కాపాడడం కోసం మనం ఈ పని చేయకపోతే కుదరదంటే ధర్మానికి నిలబడినటువంటి ఆవిడ ఎంత కోపిష్టవాడైనా పర్వాలేదు, నువ్వు చెప్పావు కనుక నా వల్ల సర్పజాతి రక్షించబడుతుందంటే తప్పకుండా నేను వివాహం చేసుకుంటానంది. అయితే నీకు ఈ క్షణం నుంచి జరత్కారు అని పేరు పెడుతున్నాను అన్నాడు. ఆవిడ కూడా జరత్కారే పెట్టాడు ఈయన. ఈ యొక్క జరత్కారు మహర్షి వారు ఎక్కడైతే తపస్సు చేస్తున్నాడో ఆదిశేషుడు అక్కడికి వెళ్ళి మాయారూపంలో వెళ్ళి ఒక బ్రాహ్మణోత్తమ వేషం వేసుకుని అక్కడ హోమం చేసుకుంటూ కూర్చున్నాడు. బ్రహ్మచర్య ధర్మం ఏంటంటే యాచన చేసి ఆ పదార్థాన్ని ఆ రోజు తినాలి, భిక్షకు వెళ్ళాలి. భిక్షకు వెళ్ళాడు ఇక్కడికి ఆదిశేషుడి దగ్గరికి వచ్చి, నా చెల్లెల్ని జరత్కారుని నీకు భిక్షగా వేస్తున్నాను అన్నాడు. ఆ విధంగా వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి వాళ్ళకి ఆస్తిక మహర్షి అనేటటువంటి కొడుకు పుట్టాడు. ఈలోగా ఆయన జనమజేయుడు సర్పాలను అంతమొందించాలని చెప్పి యాగం మొదలెట్టేశాడు. ఈలోగా సర్పాలన్నీ రాబోతున్నాయి అన్నమాట. అప్పుడు ఒకానొక సందర్భంలో ఈ జరత్కారు అయినటువంటి ఈ యొక్క నాగకన్య ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒడిలో జరత్కార మహర్షి భర్త రూపంలో ఉన్నటువంటి వాడు తల పెట్టుకుని పడుకున్నాడు అనమాట. సూర్యాస్తమయం అయిపోతుంది, మీరు సాయం సంధ్య చేసుకోవాలి కదా స్వామి, లేవండి అని పిలిచినందుకు కోపం వచ్చి ఇంకా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు అనమాట భార్యను వదిలేసి. అంటే కథ ఎక్కడో ఒక సుఖాంతం పలకాలి కదా, అందుకని లోక కళ్యాణం కోసం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అవును.
అప్పుడు ఎలాగైనా సరే ఈ కళ్యాణాన్ని, ఈ యొక్క లోక కళ్యాణం చేయాలి, ఈ విపత్కర పరిస్థితిని ఆపాలని చెప్పి ఈ ఆస్తిక మహర్షి విష్ణుమూర్తిని ప్రార్థన చేసి ఈ యాగాన్ని ఆప్చేశాడు. ఇందుకు గాను సమస్త సర్పజాతి కూడా సుఖం చెందిందన్నమాట ఈ మానసాదేవి వల్ల, ఆవిడే జరత్కర్ వల్ల. ఈ విధంగా ఈ కృతజ్ఞతాపూర్వకంగా ఈ నాగజాతిని రక్షించడం కోసం ఆ రోజు పూజ చేస్తారు. ఇదే ఆ రోజు జరిగిన నాగ చతుర్థి మనం అనుకునేటటువంటి ఇది శ్రావణ మాసంలో వస్తుంది.